హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూసారు కదండి నా చేతులు ఎంత బాగా పండాయో. ఇదైతే గోరింటాకు కాదు, మెహందీ కూడా కాదండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ఇన్స్టా మెహందీ. దీనికి మీకు కావాల్సింది ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుందండి. సో మనము ఎప్పుడైనా కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, లేకపోతే ఎప్పుడైనా మెహందీ పెట్టుకోవడం మర్చిపోయినప్పుడు ఇలా మీరు ఇన్స్టాగా ఇంట్లోనే ఒక్క ఐదు నిమిషాలలో మీరు ఈ మెహందీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో నిమ్మకాయ ఇంకా కుంకుమ ఉంటే సరిపోతుంది. సో అప్పుడప్పుడు నిజంగా అండి మనం ఎప్పుడైనా ఫంక్షన్స్కే కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేతికి మెహందీ ఉంటే బాగుండని ఫీల్ అవుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇలా చేయండి, నిజంగా అద్దిరిపోతుంది. ఇది మాత్రం మీకు ఒక టూ డేస్ అయితే పక్కా ఉంటుందండి, చేతులకి చాలా ఎర్రగా పండుతుంది. నిమ్మకాయ పిండాక దానికి ఉన్న ఇత్తులు అన్నీ మీరైతే తీసేసుకోవాలండి. ఇవైతే పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏ కుంకుమ అయితే ఉంటుందో అది వాడుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ మెరూన్ కలర్ కుంకుమ యూజ్ చేస్తున్నాను. మీ ఇంట్లో రెడ్ కలర్ కుంకుమ ఉంటే కూడా అది కూడా యూజ్ చేసుకోండి. సో మీరు ఏ కలర్ అయితే యూజ్ చేస్తారో మీ చేతిలో కూడా అదే కలర్ అనేది పండుతుందండి. సో ఇక్కడ ఒక్క నిమ్మకాయకి ఒక్క స్పూన్ సరిపోతుందండి కుంకుమ. నేను ఇక్కడ కలుపుతున్నాను చూడండి, ఇదే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేనైతే ఇది బాల్ అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు మీ చేతికి మీరు ఇష్టం ఉన్న డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. యాక్చువల్గా నేనైతే ఒక డిజైన్ అయితే వేశాను. సో అది లాంగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి నేను ఇలా చందమామని అయితే పెట్టేస్తున్నానండి. సో మీరు కూడా ఇదే విధంగా అయితే ఇంట్లో ఇన్స్టాగా మెహందీ అప్పటికప్పుడు అయితే చేసి పెట్టేసుకోండి. సో ఈ నేనైతే ఇలా అయితే పెట్టేసుకుంటున్నానండి సింపుల్గా. మీరు మీకు నచ్చిన డిజైన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు డిజైన్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక పెన్ తోటి అయితే అట్లా డిజైన్ వేసుకోండి. డిజైన్ వేసుకున్నాక టూత్ పిక్ తోటి అయితే మీరు ఈ డిజైన్ మొత్తం ఫిల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం న్యాచురల్గా మెహందీతో పెట్టుకున్నట్టే ఉంటుందండి, ఎవ్వరు నమ్మరు. మీరు ఇన్స్టాగా అప్పుడప్పుడే ఐదు నిమిషాలలో ఇది పెట్టుకున్నారంటే అంత బాగుంటుంది. నాకెందుకో చాలా సింపుల్గా అనిపించిందండి చందమామ, అందుకని మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న డాట్స్ అనేది మళ్ళీ యాడ్ చేస్తున్నాను. హెవీగా డిజైన్ అయితే పెట్టుకోలేదు కదండి, అందుకే మళ్ళీ ఇలా చిన్న చిన్న చుక్కలు పెడుతున్నాను. మళ్ళీ నాకు అనిపించింది కొద్దిగా మధ్యలో రౌండ్ కూడా కొద్దిగా పెద్దగా చేస్తే బాగుండని మళ్ళీ దాన్ని కొద్దిగా పెద్దగా చేస్తున్నాను. సో మీరైతే మీకు నచ్చిన డిజైన్స్ అయితే వేసుకోవచ్చండి.
ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత ఇది పూర్తిగా ఆరనివ్వాలండి. ఇది ఆరనికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. ఒక ఐదు నిమిషాలలో మనకి ఈ కుంకుమ అనేది మొత్తం ఆరిపోతుంది. సో ఇది ఎలా ఉందో చెప్పండి. చాలా బాగా కనిపిస్తుంది కదా, నిజంగా పండినాక కూడా ఇంతే బాగుంటుంది. చూడండి, మొత్తం అయితే ఆరిపోయింది. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది ఎప్పుడెప్పుడు కడుక్కోవాలని చెప్పేసి. ఇదో మీ ముంగటిని మొత్తం కడిగేస్తున్నాను చూడండి. నిజంగా చాలా చాలా ఎర్రగా పండిందండి. అసలు నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను. యాక్చువల్గా నేను చెప్పాలంటే ఇది ఒకసారి నేను చిన్నప్పుడు ట్రై చేశానండి, ఇప్పుడు నాకు మళ్ళీ గుర్తుకొచ్చింది. సో యాక్చువల్గా ఒక ఫంక్షన్ ఉంది, సో నేను మైదాకు పెట్టుకోలేదని ఫీల్ అయ్యే టైంలో మళ్ళీ నాకు ఇది గుర్తుకొచ్చి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. సో చాలామందికి ఇలా మనం ఎప్పుడు ఫేస్ చేస్తుంటాం కదండి, మెహందీ పెట్టుకోలేదండి. చూడండి ఎంత బాగా పండిందో. సో క్లోజప్గా చూపిస్తాను చూడండి. అసలు మీరు కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీగా కామెంట్ చేయడం మర్చిపోకండి. సో చూసారా ఎంత బాగా పండిందో. నిజంగా మనం గోరింటాకు అయితే ఎలా అయితే పెట్టుకుంటామో నిజంగా ఆకు గోరింటాకు లెక్కనే వచ్చిందండి. సో మన కోన్ లెక్క కూడా కాలేదు. సో ఆకు గోరింటాకు పెట్టుకుంటే ఎలా అయితే పండుతుందో అదే విధంగా న్యాచురల్గా అయితే పండింది. సో నా చేతిని చూస్తూ నేనే మురిసిపోతున్నాను. సో చూడండి మీరు కూడా. మీకు కూడా నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. సో నచ్చితే మాత్రం please like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో కామెంట్ సెక్షన్లో చెప్పండి మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందో. చూడండి ఎంత బాగా పండిందో, అసలు నా ఆనందానికైతే అవధులు లేవన్నట్టు. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది మీతో ఈ వీడియో షేర్ చేసుకున్నందుకు. బాయ్.